అందమైన చందమామ కథలపైన బాల్యం నుంచే ఆసక్తి ఏర్పడుతుంది. అయితే ఆ చందమామ మరింత పెద్దగా కనపడ్డప్పుడు, మరింత బ్రైట్గా కనపడ్డప్పుడు అదొక విశేషం. ఆ విశేషమైన బ్లూ మూన్ డేగా ఈరోజు మనం పిలుచుకుంటున్నాం. అసలు ఈ బ్లూ మూన్ డే ఏంటి, దీనికి సంబంధించిన విశేషాలు ఎలా ఏ విధంగా ఉంటాయో మనతో పాటు మాట్లాడడానికి సైన్స్ పాపులరైజర్, అదేవిధంగా ఖగోళ శాస్త్రం పైన పరిశోధన చేస్తున్న శ్రీకాంత్ ఉన్నారు. ఒక్కసారి మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ బ్లూ మూన్ డే అంటే ఏంటి? Super blue moon day అంటున్నారు, ఏంటి దీని స్పెషాలిటీ?
అంటే ఇప్పుడు మనకి భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతుంటుంది కదండి. సో తిరుగుతున్నప్పుడు ఏంటంటే చంద్రునికి తన ఓన్ లైట్ ఉండదు, అది సన్లైట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట. సో సన్లైట్ని రిఫ్లెక్ట్ చేసినప్పుడు అది మనకు కనబడుతుంది డిఫరెంట్. ఇప్పుడు సపోజ్ ఇది సూర్యుడు, ఇది భూమి, ఇది చంద్రుడు, ఇలా తిరుగుతుంది. ఇలా తిరుగుతున్నప్పుడు అది ఏ ప్లేస్లో భూమికి సన్కి మధ్యలో ఉంది అన్న దాన్ని బట్టి దాని నుంచి ఇప్పుడు సపోజ్ ఇక్కడ తిరుగుతుంది కానీ ఇక్కడ ఉందనుకోండి, సన్లైట్ ఫుల్గా పడుతుంది కాబట్టి ఫుల్ మూన్ ఏర్పడుతుంది. అదే ఇక్కడ ఉందనుకోండి, ఓన్లీ ఈ హాఫ్ మాత్రమే సన్లైట్ పడుతుంది కాబట్టి మనకు హాఫ్ అర్ధచంద్రాకారంలో కనబడుతుంది అనమాట. సో దాని చుట్టూ తిరిగే టైం బట్టి, ఆర్బిట్ కక్ష బట్టి, అది ఏ ప్లేస్లో ఉందో దాన్ని బట్టి మూన్ యొక్క ఫేజెస్, చంద్రుని యొక్క ఫేజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు ఆకాశంలో అగపడుతూ ఉంటుంది. సో ఈ ప్లేస్లో ఉన్నప్పుడు దాన్ని ఫుల్ మూన్, పౌర్ణమి ఇవాళ. అయితే దీనిలో సూపర్ మూన్ ఏంటంటే ఇప్పుడు భూమి చుట్టూ చంద్రుడు అనే దానికి ఒక కక్ష అనేది పర్ఫెక్ట్ ఒక సర్కిల్ లాగా ఉండదు. ఏంటంటే దీర్ఘవృత్తాకారంలో, అంటే ఒక ఓవెల్ ఎగ్ షేప్ లాగా ఉంటుంది అనమాట. అంటే కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తుంది, కొన్నిసార్లు భూమికి దూరంగా వెళ్తుంది అనమాట. సో దగ్గరగా ఉన్నప్పుడు సుమారు 3,56,000 కిలోమీటర్లు, దూరంగా ఉన్నప్పుడు 4 లక్షల కిలోమీటర్ల వరకు, 4,06,000 కిలోమీటర్ల వరకు ఉంటుందన్నమాట. సో ఈ ఫుల్ మూన్ పౌర్ణమి అనేది ఒకవేళ భూమికి దగ్గరికి ఆ పెరిజీ అంటారు అనమాట. దగ్గర ఉన్నదాన్ని పెరిజీ అంటారు, దూరం ఉన్నదాన్ని ఆపుజీ అంటారు అనమాట. సో ఈ పెరిజీ వద్ద ఉన్నప్పుడు ఒకవేళ ఫుల్ మూన్ కానీ న్యూ మూన్ కానీ ఏర్పడితే అప్పుడు అంటే భూమికి దగ్గరగా రావడం వల్ల, ఒక 50,000 కిలోమీటర్ల దగ్గరగా రావడం వల్ల చంద్రుడు అనేవాడు మనకి ఒక 14% పెద్దగా, ఒక 30% అధిక కాంతివంతంగా మనకు కనబడుతూ ఉంటాడు. సో దాన్ని సూపర్ మూన్ అంటారు. కానీ ఇవాళ ఇంకొక విషయం, దీన్ని బ్లూ మూన్ అంటారు. అంటే ఏంటంటే ఆ బ్లూ మూన్ ఏంటంటే ఇప్పుడు అది ఓన్లీ 2-3 ఇయర్స్కి ఒకసారి మాత్రమే వస్తుందన్నమాట. సో ఏంటంటే అది రావడం పాటు ఒకే మంత్లో యూజువల్గా మనకు ఒకే పౌర్ణమి వస్తుంది. సో అంటే మనకు పౌర్ణమి టు పౌర్ణమి ఒక 29.5 రోజులు ఉంటుంది. అదే ఈ ఒక మంత్లో ఒకటే వస్తుంది. కానీ ఈ బ్లూ మూన్ అంటే ఏంటంటే ఒకే మంత్లో 2 సార్లు ఫుల్ మూన్ వస్తే కనుక దాన్ని ఆ సెకండ్ ఫుల్ మూన్ని మనం బ్లూ మూన్గా పిలుచుకుంటాము. ఇది 2-3 సంవత్సరాలకు ఒకసారి రేర్గా జరుగుతుంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు. ఒక పౌర్ణమి నుంచి మళ్ళీ ఒక పౌర్ణమికి ఒక 29.5 రోజులు ఉంటుంది. కానీ మన క్యాలెండర్ మంత్లో యూజువల్గా 30-31 రోజులు ఉంటాయి. సో ఆ 1-2 డేస్ యాడ్ అయిపోకుంటూ వచ్చి మళ్ళీ ఒకటే మంత్లో 2 ఫుల్ మూన్గా అడ్జస్ట్ అవ్వకుంటూ రావడం వల్ల ఒక 2-3 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంటుంది అనమాట. సో దీన్ని బ్లూ మూన్ అంటారనమాట.
సార్ జనరల్గా ఇప్పుడు ఈ సూపర్ బ్లూ మూన్ అనేది కేవలం మనం ఈ టెలిస్కోప్ వీటి ద్వారానే మనం గుర్తించగలుగుతామా? సాధారణ పౌరులు మనుషులు కూడా దాన్ని గుర్తించగలుగుతారా? దీని బ్రైట్నెస్ను కానీ దాని సైజును కానీ గుర్తించే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా గుర్తించగలుగుతారండి. అంటే ఇప్పుడు ఎవరు కానీ మీ ఇవాళ క్లౌడీ, ఒకవేళ క్లౌడీ ఉండకపోతే కనుక మీరు ఉన్నా లేకున్నా పైనకి వెళ్ళి ట్రై చేయండి. మీరు మీ టెర్రస్ పైకి ఎక్కి చంద్రుడు వచ్చే ఫుల్ మూన్ అయ్యే టైంకి మీరు మామూలుగా అబ్జర్వ్ చేస్తే కనుక అదొక 30% చాలా బ్రైట్గా కనబడుతుంది. సో ఈజీగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీరు అంటే ఏదైనా ఒక బ్యాక్గ్రౌండ్ బిల్డింగ్ కానీ ఏదైనా ఒక చెట్టు కానీ దానిలో రిలేటివ్గా అబ్జర్వ్ చేస్తే యూజువల్గా చాలా పెద్దగా కనబడుతుంది అనమాట. సో ఇది డెఫినెట్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇది చాలా రేర్ ఆపర్చునిటీ కనుక కూడా మీరు చాలామంది మేము ఆస్ట్రో ఫోటోగ్రఫీ కూడా చేస్తుంటాము. సో దీని ఏంటంటే ఒక రేర్ ఆపర్చునిటీ క్యాప్చర్ చేయడానికి. సో డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక రేర్ ఈవెంట్ కాబట్టి 2-3 ఇయర్స్కి ఒకసారి అవుతుంది కాబట్టి మీరు మిద్దె పైకి వెళ్ళి మీ ఫోన్లో క్యాప్చర్ చేసుకోండి, చాలా బ్రైట్గా కనబడుతుంది డెఫినెట్గా. యా.
ఇది ముఖ్యంగా అంటే అది ఒక అరుదైన అవకాశము. ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు. వీలైతే ఖచ్చితంగా వర్షం లేకపోతే, మబ్బు లేకపోతే కనుక పైకి వెళ్ళి ఆ చంద్రుడిని చూడండి అని చెప్పేసి ఆ సైంటిస్ట్ శ్రీకాంత్ చెప్తున్నారు. మరొక వైపు ఇది ఆస్ట్రో ఫోటోగ్రాఫర్స్ కూడా అనువైన దినము. దాన్ని క్యాప్చర్ చేయడానికి, చందమామను పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేయడానికి అనుగుణమైన రోజు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఒక వండర్ఫుల్ డే కాబట్టి ఖచ్చితంగా ఎవరు మిస్ కావద్దని చెప్పేసి ఆయన కోరుతున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో రమణ, సాక్షి టీవీ, కరీంనగర్.